వనపర్తి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే నివాసంలో మీడియా సమావేశం పాల్గొన్న ఎమ్మెల్యే తూడి మెగా రెడ్డి. మూడు విడతలలో జరిగిన గ్రామపంచాయతీ ఎన్నికలలో మేము ఈ రెండు సంవత్సరాలలో చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు బాగా ఆదరించారు. వనపర్తి నియోజకవర్గంలోని నూట నలభై జీపీలల్లో ఎనభై ఐదు సీట్లు కాంగ్రెస్కు వచ్చాయి. అరవై పాయింట్ ఆరు ఆరు శాతం ఓటు శాతం వచ్చింది. బీఆర్ఎస్కు యాభై ఒకటి గ్రామ పంచాయతీ సీట్లు రాగా ఓటు శాతం ముప్పై ఆరు శాతం వచ్చింది. అంటే టీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ పుంజుకున్నదా లేదా గ్రహించాలి. గ్రామపంచాయతీ వరకు చూస్తే కాంగ్రెస్కు తొంభై రెండు వేల నాలుగు వందల ఏడు ఓట్లు వచ్చాయి. బీఆర్ఎస్కు యాభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. రెండింటిని చూస్తే వారికన్నా కాంగ్రెస్కు ముప్పై ఐదు పాయింట్ సున్నా తొమ్మిది శాతం అధికంగా వచ్చాయి ఎమ్మెల్యే అన్నారు.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, మొన్న మూడు విడతలుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. దానిలో కాంగ్రెస్ పార్టీ మా ప్రోగ్రెస్ రిపోర్ట్ రెండేళ్లల్లో మా పార్టీ చేసిన కార్యక్రమాలు, మా ముఖ్యమంత్రి గారు చేసిన ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలకు ఇచ్చిన మేము ఇచ్చిన గ్యారంటీలో మేము చేసిన కార్యక్రమాలు అవన్నీ ప్రజలకు తీసుకెళ్ళి మేము కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఓట్లు అడిగినాం. దానిలో దానిలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ మేము చేసిన గ్యారంటీలో మొట్టమొదటిది మహిళలకు ఆర్టీసీలో ఉచితంగా తిరిగేది కానీ, దాంతోపాటు రెండు వందల యూనిట్ల వరకు ఈ జీరో బిల్స్ కానీ, దాంతోపాటు మహిళలకు ఈ మన వడ్డీ లేని రుణాలు కానీ, మహిళలకు అందరికీ ఈ క్యాంటీన్స్ కానీ, డీజిల్ బంక్స్ కానీ, వాళ్ళకు మిగతా కార్యక్రమాలు వాళ్ళకు ఇందిరమ్మ చీరలు కానీ, దాంతోపాటు రైతులకు సంబంధించి రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, రుణమాఫీ కానీ, ఇట్లా మేమన్నీ ఇంకా చాలా సంక్షేమ కార్యక్రమాలు, అన్నిటికంటే ముఖ్యంగా రేషన్ కార్డ్స్ కానీ, దాంతోపాటు సన్న బియ్యం కానీ, ఇట్లా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి రైతులకు బోనస్ కానీ, ఇవన్నీ మేము ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలన్నీ ప్రజలకు తీసుకెళ్ళినాం. ఇవన్నీ కూడా ఒకటి రెండు ఉంటే అవి కూడా ఇవ్వలేదని చెప్పినాం. దానిలో భాగంగానే వనపర్తి నియోజకవర్గ ప్రజలు తెలంగాణ రాష్ట్రం గురించి నిన్న మా ముఖ్యమంత్రి గారు చెప్పున్నారు. సో వనపర్తి నియోజకవర్గానికి సంబంధించి ఒకసారి మాకు మాకు ఒకసారి లెక్కలు చూసుకున్నాం నిన్నంతా థర్డ్ విడత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత. అట్లా మండల్ వైజ్ చూసుకున్నప్పుడు ఓవరాల్గా నాకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ మేము కాంగ్రెస్ పార్టీ మీద అప్పుడు వనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఇప్పటికీ ఆ డిఫరెన్స్ ఒకసారి చూస్తే దానిలో కాంగ్రెస్ సంబంధించిన మా అభ్యర్థులు టోటల్ నూట నలభై జీపీలు ఉన్నాయి మా వనపర్తి నియోజకవర్గంలో. దానిలో మా ఐఎన్సీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పర్సంటేజ్లో తీసినప్పుడు ఆ గెలిచిన సీట్లు ఎనభై సీట్లు కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థులు గెలిచిండ్రు. ఐదు మంది మా కాంగ్రెస్ పార్టీ రెబల్స్ గెలిచిండ్రు. Total eighty five members. దానిలో మాకు వచ్చిన ఓట్లు పర్సంటేజ్ ఇస్తే sixty point six five six five మాకు ఓట్లు వచ్చినాయి. ఆ బీఆర్ఎస్కు fifty one fifty one sarpanches వచ్చినాయి, థర్టీ సిక్స్ పర్సెంట్ వచ్చింది. సో దానికి డిఫరెన్స్ ఏంటంటే ఆ చిన్న జీపీలు కొన్ని వాళ్ళు ఎక్కువ గెలిచినారు వల్ల పర్సంటేజ్ తగ్గింది, నెంబర్స్ పెరిగినాయి. బీజేపీకి నాలుగు వచ్చినాయి, ఒకటి ఇండిపెండెంట్, టోటల్ వన్ ఫార్టీ. అట్లనే ఓట్లు చూసినాం మేము డిఫరెన్స్. ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మున్సిపాలిటీలతో కలిపి ఎంత పోలైంది, ఇప్పుడు రెండు మున్సిపాలిటీలు తీస్తే ఈ పరిస్థితి ఏందని ఒకసారి చూస్తే ఓన్లీ గ్రామ పంచాయతీ ఎలక్షన్ల వరకు మేము బలపరిచిన అభ్యర్థులు మేము బలపరిచిన అభ్యర్థులు మొత్తం గ్రామ పంచాయతీలో తొంభై రెండు వేల నాలుగు వందల ఏడు ఓట్లు గ్రామ పంచాయతీ రూరల్లో పోలైనాయి. దానిలో సారీ దానిలో కాంగ్రెస్ పార్టీకి బలపరిచిన అభ్యర్థులకు తొంభై రెండు వేల నాలుగు వందల ఏడు ఓట్లు మాకు వచ్చినాయి ఈ ఎనభై ఐదు గ్రామ పంచాయతీలో. బీఆర్ఎస్ పార్టీకి యాభై తొమ్మిది యాభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది బీఆర్ఎస్లోకి వచ్చినాయి. సో ఆ ninety two thousand fifty nine thousand difference తీసేస్తే కాంగ్రెస్ పార్టీ దాదాపు ముప్పై రెండు వేల ఆరు వందల పంతొమ్మిది ఓట్లు మాకు ఎక్కువ వచ్చినాయి. సో దాన్ని మేము పర్సెంటేజ్లో తీస్తే thirty five point nine percent మాకు ఎక్కువ వచ్చినాయి వాళ్ళకంటే ఓట్లు, thirty five point zero nine అంత పర్సెంటేజ్ మా మేము బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు వచ్చింది. సో అప్పుడు నేను గెలిచినప్పుడు అప్పుడు అప్పుడు పోలింగ్ శాతం ప్రకారం ఇంక్లూడింగ్ మున్సిపాలిటీ తీసుకుంటే ఇప్పుడు పదకొండు నుంచి పన్నెండు పర్సెంట్ మేము ఎక్కువ మార్జిన్తో ఇరవై ఐదు వేలతో గెలిచినాం. ఇప్పుడు అది చాలా ఇంక్రీజ్ అయ్యి థర్టీ ఫైవ్ పాయింట్ జీరో నైన్కు ప్రజలు ఆశీర్వదించారు. దీనికి సహకరించిన కాంగ్రెస్ పార్టీ మా పెద్దలందరూ వనపర్తి, పెబ్బేరు మున్సిపాలిటీకి సంబంధించిన నాయకులు, మా మార్కెట్ చైర్మన్లు, సీనియర్ కాంగ్రెస్ నాయకులందరినీ మండలాల వారీగా, గ్రామాల వారీగా ఇన్ఛార్జ్ ఇచ్చినాం. పెబ్బేరు, వనపర్తికి సంబంధించిన వాళ్ళు కానీ సీనియర్ నాయకులు కానీ మండలాలు ఉన్న వాళ్ళందరూ చాలా కష్టపడ్డారు. చాలా కష్టపడి మా ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాలు మా ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా మేము అందరం ప్రజలకు వెళ్ళి సో మేము ఓట్లు అడిగినప్పుడు ఈ విధంగా thirty five point nine percent ఎక్కువ శాతం వచ్చిన మాకు దీనికి మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితేనే మాకు శ్రీరామ రక్ష అని వనపర్తి ప్రజలందరూ ఇంత పెద్ద ఎత్తున ఓటు శాతం పెంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించిన వనపర్తి ఓటర్ మహాశయులకు అందరికీ, మా కష్టపడ్డ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఇది మా రెండేళ్ల ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా మేము భావించి వాళ్ళు ఇచ్చిన గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు మాకు ఇచ్చిన ఇంత ఓటు శాతం మాకు ఇచ్చి ఇంకా బాధ్యత పెంచి ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇంకా పనిచేయాలి, మీరు చేయాల్సిన ఇంకా చాలా ఉన్నాయని మా మీద బరువు పెట్టున్నారు. మేము దాంతో పొంగిపోకుండా ఆ ప్రజలు దీవించిండ్రు, ఆశీర్వదించిండ్రు కాబట్టి వాళ్ళకు ప్రత్యేకంగా వనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరం మా ప్రజలకు మళ్ళొక్కసారి శిరస్సు వచ్చి వాళ్ళకు పాదాభివందనం చేసుకుంటున్నాం. మా ప్రజలకు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజలకు మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఓవరాల్గా మమ్మల్ని ఇంత పెద్ద ఎత్తున దీవించిన ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, దీనిలో ఇంకొక ముఖ్య విషయం, ఇవి ఈ అరవై పర్సెంట్ అరవై ఐదు కాకుండా ఈ ఎనభై ఐదు జీపీలు మేము గెలిచినవి కాకుండా బీఆర్ఎస్కి వచ్చిన యాభై ఒకటి ఏదైతే ఉన్నాయో దానిలో ఇంకా ఒక పద్నాలుగు నుంచి పదిహేను గ్రామాలు, చాలా గ్రామాలు. సో ఆ గ్రామాలలో మా కొంతమంది మా పెద్దలు, మా పెద్దలే, మా కాంగ్రెస్ పార్టీ పెద్దలే. సో వాళ్ళు వాళ్ళు ప్రోత్సహించి వాళ్ళు సహకరించి ఇండైరెక్ట్గా ఆడ క్యాండిడేట్ని పెట్టి బీఆర్ఎస్ పార్టీని వాళ్ళు గెలిపించడానికి, వాళ్ళు బలపరిచిన అభ్యర్థులు గెలిపించడానికి సహకరించారు. సో వాళ్ళకు వాళ్ళకు మనస్సాక్షికి వాళ్ళకే వదిలిపెడుతున్నాం. ఎందుకు చెప్తున్నంటే కాంగ్రెస్ పార్టీ వనపర్తి నియోజకవర్గంలో చాలాసార్లు ఎమ్మెల్యేను కాంగ్రెస్ చేయి గుర్తు మీద గెలిపించి చాలాసార్లు దీవించారు. వనపర్తి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కొన్ని విలేజ్లలో ఎగ్జాంపుల్ జగత్పల్లి ఎగ్జాంపుల్ గారు చెప్పుకుంటూ పోతే అప్పారెడ్డిపల్లికి చాలా గ్రామాలలో లాస్ట్కి ఎంత దిగజారిందంటే వాళ్ళు మా అభ్యర్థులకు, మేము గెలిచిన అభ్యర్థులకు బీఆర్ఎస్ వాళ్ళు కండువాలు కప్పి సంతోషపడి రాక్షసానందం పొందుతున్నారు. దానికి కొంతమంది ఇంకా చాలా విలేజ్లు ఉన్నాయి, అప్పారెడ్డిపల్లి కానీ ఉప్పరపల్లి కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే పద్నాలుగు నుంచి పదిహేను గ్రామాలు, పదిహేను గ్రామాలలో అక్కడ కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థులు. సో ఆ పేరు నేను చెప్పదలుచుకోలే, కానీ ఇన్ని రోజులు దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వనపర్తి ప్రజలు కాంగ్రెస్ జెండా మోసి చేయి గుర్తు మీద ఓట్లు వేసిండ్రు. ఒకవేళ నేను చెప్పే ఆ పెద్ద నాయకులు ఎదురు వచ్చే శత్రువు ఎట్లాగో మేము ఫేస్ చేస్తాం బీఆర్ఎస్ పార్టీ వెనుక నుంచి మేము చాలా పెద్ద మనసులో మేము చాలా సీనియర్ అనుకునే నాయకులకు నేను ఒక సలహా ఇస్తున్నా. నేనేమి ఇవన్నీ ఏఐసిసికి పిఈసిసికి మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల ప్రకారం నేను కంప్లైంట్ చేస్తున్నా అన్ని ప్రూఫ్స్తో సహా. వాళ్ళకి నేను ఏం చెప్తున్నా అంటే ఒకవేళ మేఘారెడ్డి మీద బీఫామ్ వచ్చి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మేఘారెడ్డి మీద కోపం ఉంటే చేయాల్సింది చేసిండ్రు. మళ్ళీ మల్లురవి గారికి పార్లమెంట్ వచ్చినప్పుడు కోపం ఉంటే చేయాల్సింది చేసిండ్రు. ఇప్పుడు ఆ వనపర్తి ప్రజలు, నేను నవంబర్ ముప్పై తారీఖు నాడు నవంబర్ ముప్పై తారీఖు నాడు పోలింగ్ అయింది. డిసెంబర్ థర్డ్ రోజు మేము గెలిచినాం. రాజీవ్ చౌక్ల నేను చెప్పినట్లు నా మాట ప్రకారం నేను ఆ రోజు వరకు నేను అదే స్టాండ్ మీద కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాళ్ళకే వార్డు మెంబర్లకు, సర్పంచ్లకు, మిగతాలకు అందరికీ ఆ కుర్చీలో కూర్చోబెడతాని చెప్పినాం. అదే స్టాండ్ మీద నేనున్నా. కానీ ఇప్పుడు నేను చెప్పే ఇప్పుడు నేను చెప్పే కొంతమంది పెద్ద మనుషులు ఇప్పుడు వాళ్ళు చేసిన రాక్షసానందం, వాళ్ళు చేసిన వాళ్ళు ఆలోచన విధానం, దానికి వనపర్తి ప్రజలు, వనపర్తి మేధావులు ఆలోచన చేయాలి. ఎందుకు ఆలోచన చేయాలంటే ఇన్ని రోజులు దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీని జెండా మోసిన కార్యకర్తలను ఇండైరెక్ట్ గా బీఆర్ఎస్ వాళ్ళకు ఓట్లేయని ఓడగొట్టినందుకు నీకేం సంతోషం?
మీకేం సంతోషం, అట్లా మీకేం ఫాయిదా అవుతుంది? సో ఆ వనపర్తిలో కాంగ్రెస్ జెండా మోసి ఓడిపోయిన వాళ్ళు నాలుగు ఓట్లతోన, ఐదు ఓట్లతోన, ఆరు ఓట్లతోన ఓడిపోయిన వాళ్ళు మా నాయకులు కానీ, వనపర్తి ప్రజలు కానీ, వనపర్తి మేధావులు కానీ, వనపర్తి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ వాళ్ళందరూ ఆలోచన చేయాలి. వనపర్తి వాళ్ళందరూ ఆలోచన చేయాల్సింది ఏంటంటే, జెండా మోసిన భుజాలు కాయలు కాసుకొని జెండా మోసిన కార్యకర్తలను నువ్వు శత్రువులాగా చూసి ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అట్లాంటి పెద్ద మనుషులకు కూడా మీ మనస్సాక్షికి మీకే వదిలిపెడుతున్నాం. దానికి మీరే వనపర్తి ప్రజలకు ఆన్సర్ చెప్పాలి. ఇవన్నీ వనపర్తి ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబోయే రోజులలో ఈ వనపర్తి ప్రజలు ఏం తీర్పిచ్చినా దానికి స్టాండ్ అయి ఉంటాం. వనపర్తి ప్రజలు ఇంత పెద్ద ఎత్తున మన మమ్మల్ని ఆశీర్వదించినందుకు మళ్ళొక్కసారి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా చాలా చాలా వనపర్తిలో చాలా గ్రామాల్లో చాలా వాళ్ళు చెప్పున్నారు. పది సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఇస్తే వాళ్ళు ఏం చేయకపోగా మళ్ళీ రెండేళ్ల తర్వాత ముఖం పెట్టుకుని ప్రజలకు పోతే బీఆర్ఎస్ పార్టీని తిరస్కరించున్నారు. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీని ప్రజలు తిరస్కరించి పక్కకు పడేస్తున్నారు. ఓటు పర్సంటేజ్ ఇంకా చాలా పెంచున్నారు, వాళ్ళకి తగ్గించున్నారు, మాకు పెంచున్నారు. అంటే వనపర్తి ప్రజలందరూ మా ప్రోగ్రెస్ రిపోర్ట్ బాగుంది, మేము చాలా పనిచేస్తున్నామని మమ్మల్ని ఆశీర్వదించారు. ఇకపోతే బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వనపర్తిలో కూడా లెక్కేసుకుంటే వాళ్ళకి ఎనిమిది వేల తొమ్మిది వందల ఓట్లు వచ్చినాయి అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు. తర్వాత తెలంగాణ స్టేట్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు, ఎనిమిది మంది ఎంపీలు గెలిచినారు. వాళ్ళు ఆ దాని ప్రకారం చూస్తే ఇప్పుడు మొత్తం ఆరు వందల యాభై ఏడు జీపీలు వాళ్ళు గెలిచున్నారు. సో ఆ బీజేపీ వాళ్ళను కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ దీనికి నైతిక బాధ్యత వాళ్ళు వహించాలి. ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ నిన్న ఈ ఎమ్మెల్యేలు అనర్హత దాని మీద చాలా అంటే వల్గర్గా మాట్లాడున్నాడు. ఆయనకు ఈ వనపర్తి ఎమ్మెల్యేగా నేను కూడా కౌంటర్ చేయదలుచుకున్నా. ఆయన ఆ కేటీఆర్ కానీ, ఆ కేసీఆర్ కానీ, ఆ బీఆర్ఎస్ పార్టీకి కానీ వాళ్ళు ఉన్న తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఎంపీలను ఉన్న వాళ్ళు మాట్లాడే నైతిక కథ ఆ నైతిక అర్హత లేదు. ఈ వనపర్తిలో ఆయన ఉన్న ఆయన కూడా ఆయనకి ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ల తర్వాత ఆయన గ్రాఫ్ ఎక్కడికి వచ్చిందో ఇప్పుడు నేను చెప్పిన పర్సంటేజ్ చూసుకొని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలతో జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిదని కోరుకుంటున్నాను. నమస్కారం. Thank you. అనే విలేజ్ ఉంటుంది గోపాల్పేట మండలం. దానిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని వాళ్ళే పెట్టిర్రు, మేమేం ఇన్వాల్వ్ కాలే, గ్రామ పెద్దలే పెట్టిర్రు. దాని తర్వాత మళ్ళా వాళ్ళే బీఆర్ఎస్ గెలిచిన గంటలనే తీసుకొచ్చి కండువా కప్పిండ్రు. ఆయన నూట ముప్పై నూట ముప్పై మందికి తిరుమలాపూర్ విలేజ్లో నూట ముప్పై మందికి ఆయన ఫోన్ నుంచి ఫోన్ చేసి మాట్లాడారు. ఇంకా ప్రూఫ్స్ కాకుండా ఉంటాయి. నిన్న చిన్న గుమ్మడం అని ఒక విలేజ్ ఉంటుంది పెబ్బేరులో, నేను పోయి అక్కడ ప్రచారానికి కారు దిగితేనే ఇప్పుడే పెద్ద సార్ ఫోన్ చేసిండు. ఏ పెద్ద సార్ అబ్బా అంటే ఫలానా సార్ అని చెప్పారు. ఏం చెప్పిండంటే ఆడ మనం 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 ఎట్లా మన బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలవాలి, మేఘారెడ్డి పెట్టిన క్యాండిడేట్ గెలవద్దని చెప్పిండు. అట్లా చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. ఇంకా అవన్నీ రికార్డ్ ఎవిడెన్స్ అది ఇంటర్నల్ ఇష్యూ, మా పార్టీకి చెప్తాం, మా పార్టీ అధిష్టానానికి చెప్తాం.
ఆ సారు పెద్ద మనిషి, వనపర్తి ప్రజలకు తెలుసు, మీకు కూడా తెలుసు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఫిర్యాదు చేస్తున్నాం. ఇప్పటి వరకు చేయలే. కానీ ఇప్పుడు నేను నా బాధ ఏంటంటే, నా నాకు చాలా బాధపడుతున్న విషయాలు నేను చాలా ఫీల్ అవుతున్నా. నలభై నలభై ఐదు సంవత్సరాలు అంటే యాభై ఏళ్ళ నుంచి మిమ్మల్ని భుజాల మీద పెట్టుకొని మోసిన కాంగ్రెస్ అభ్యర్థులను ఓడగొట్టడానికి నీకు ఎట్లా మనసు ఒప్పింది? అందుకే నాకు ఫీల్ అవుతున్నా చాలా. అధ్యక్షులు శివసేన రెడ్డి గారు ఇంకా ఛార్జ్ తీసుకోలే, ఆయన ట్వంటీ ఫిఫ్త్ ఛార్జ్ తీసుకుంటున్నాడు వనపర్తిలో. తీసుకున్న తర్వాత పాల్గొంటాడు. కొన్ని విలేజ్లో వ్యాపారంలో పాల్గొన్నాడు, పెద్దగూడెంలో పాల్గొన్నాడు. ఆయనకు స్పోర్ట్స్ రిలేటెడ్ ఏదో ప్రోగ్రామ్ ఉండే మొన్న హైదరాబాద్లో ఉండే, దానిలో ఏం వేరే ఇబ్బంది ఏం లేదు. ఆయనకు టైం ఉన్నప్పుడల్లా వచ్చి నాతో పాల్గొన్నాడు. ఇంకా ఛార్జ్ తీసుకోలే అఫీషియల్గా. వనపర్తి మేధావులను, వనపర్తి కుటుంబ సభ్యులను, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలు, నిన్న సర్పంచ్ వార్డు మెంబర్గా నిలబడ్డ కార్యకర్తలను వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఏది కరెక్ట్ కాంగ్రెస్, ఏది తప్పు కాంగ్రెస్, ఏది మాట్లాడాలని. దీని మీద నేను మేము ఇప్పుడు నేనైతే చెప్పిందో ఇక్కడ ప్రెస్ పత్రికా ముఖంగా అది మా పిసిసి అధ్యక్షులకు, క్రమశిక్షణ సంఘానికి, ఢిల్లీలో ఏఐసిసికి మేము కంప్లైంట్లు ఇస్తాం. సరే, వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారు అనేది మా పార్టీ వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు. కానీ వనపర్తి ప్రజలు, వనపర్తి మేధావులు, వనపర్తి కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఆలోచన చేయాలనేది నా ఉద్దేశం. అదే అదే చెప్తున్నా నేను. మా మండల పార్టీ అధ్యక్షుడు ఆయన, మా ఇంటర్నల్ ఫ్రెండ్లీ ఫైటింగ్ అయింది. సో దానిలో నిరంజన్ రెడ్డి గారు కప్పేదానికి మీనింగ్ లేదు సార్. మరి ఎందుకు కప్పిండో నాకు తెలియదు, ఆయన్నే అడగండి ఎందుకు కప్పిండో ఆయనకు అర్థం లేదు. రోజు ఈ అక్రమ సంబంధం పెట్టుకుని రోజు రాత్రి పూట పగల పూట వేరే నెంబర్లతో ఎందుకు మాట్లాడుతున్నారు కూడా వాళ్ళు చెప్పాలి. నా మళ్ళా దాంట్లో మా ఊర్లలోకి పోయి నకిలీ కాంగ్రెస్, ఒరిజినల్ కాంగ్రెస్ అని మాట్లాడుతున్నాడు. మరి నేను కూడా అదే మాట్లాడుతున్నాను. బీఆర్ఎస్ నకిలీ ఏంది, ఒరిజినల్ ఏంది? కేసీఆర్ది నకిలియా, కవితది నకిలియా, హరీష్ది నకిలియా, కేటీఆర్ది నకిలియా? వాళ్ళు చెప్పాలి సమాధానం. జెండా మోసి ఇన్నిసార్లు గెలిపించిన మీకు కార్యకర్తలకు ఎందుకు మోసం చేస్తున్నారో చెప్పాలి. ఫేస్ చేయడానికి నేను రెడీగా ఉన్నా, మల్లు రవి గారు రెడీగా ఉన్నారు, మీతో రెడీగా ఉన్నారు. ఆ కార్యకర్తలు ఏం పాపం చేశారు? మా మీద కోపంతో వాళ్ళని ఓడగొట్టారు. పదిహేను నుంచి ఇరవై జీపీలు పోయినాయి. దానికి ఆన్సర్ చెప్పాలి. దాన్ని ఈ అవతలున్న బీఆర్ఎస్ వాళ్ళు క్యాచ్ చేసుకొని వాళ్ళు చేతగాని వాళ్ళు, చేతగాని దద్దమ్మలు మా వాళ్ళని ముందర పెట్టుకొని ఒకరు భుజం మీద తుపాకీ పెట్టి ఒకరు కాల్చాలని చూస్తుంది. నేనేం చెప్తాను, ఎవరు ఎవరికి ద్రోహం చేసినట్లు? ఓ అంటే ప్రమాణ స్వీకారం చేయకుండా క్యాబినెట్ కోటలకు మోసం చేసినట్ల? నేను అదే చెప్తున్నా, అన్యాయం జరగ తెలంగాణ రాష్ట్రము వనపర్తి నియోజకవర్గ కాంగ్రెస్ కుటుంబాలందరూ ఎమ్మెల్యేని గెలిపిస్తే చేకూర్తి మీద ఓటేసి ఎమ్మెల్యేలు అందరూ ముఖ్యమంత్రిని ఎన్నుకుంటే ముఖ్యమంత్రి గారు ఆ సీనియర్ నాయకులకు అందరూ గౌరవించారు కదా, గౌరవించి ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఇచ్చారు కదా.
అది అధిష్టానం నిర్ణయం తీసుకుంది.
ప్రజల అభిప్రాయం మేరకు
ఆ ప్రజల అభిప్రాయం, ప్రజల సర్వే ప్రకారం నడిచింది. దానిలో అన్యాయం ఏముంది? విత్ ఇన్ త్రీ మంత్స్ లో గవర్నమెంట్ ఫామ్ అయింది, తర్వాత పోస్ట్ వచ్చింది కదా.
కాంగ్రెస్ పార్టీ పరిణామాలు కార్యకర్తలు ఎట్లా అర్థం చేసుకోవాలి?
కాంగ్రెస్ అర్థం చేసుకోవాలనే నేను ఇంత ఇంత డెప్త్గా మాట్లాడుతున్నాను నేను. లేకపోతే నేను అధిష్టానాన్ని కంప్లైంట్ చేస్తానో, పీసీసీనో, ఏఐసీసీనో వాళ్ళు ఏం చర్య తీసుకుంటారనేది నాకు సంబంధించిన విషయం కాదు. వాళ్ళ పార్టీ రూల్స్ ఏముంటే అవి చేస్తారు. వనపర్తి నియోజకవర్గం సంబంధించి నేను వనపర్తి వరకే నేను నా కెపాసిటీ, నేను వనపర్తి గురించే మాట్లాడుతున్నా. దాంట్లో వనపర్తి ప్రజలు ఇప్పుడు బీఫామ్ ఎవరికి ఇస్తే వాళ్ళకి గెలిపిస్తారు. సో మళ్ళీ కూడా వెనుపోటు చేస్తారు, అధిష్టానం కూడా ఏం చేయాలని చేస్తారు. బీఆర్ఎస్ పార్టీ నిలబడ్డ సర్పంచ్ అభ్యర్థి ఏం చెప్పాలి? మా నిరంజన్ రెడ్డి గారిని, మా కేసీఆర్ని చూసి ఓట్లు వేయమని చెప్పాలి, అవునా? బీజేపీ వాళ్ళు ఏం చెప్పాలి? మా రామచంద్రరావు గారిని, మా కిషన్ రెడ్డిని, మోడీ గారిని చూసి ఓట్లు వేయాలని చెప్పాలి. వాళ్ళు అట్లా చెప్పకుండా మాకు కూడా మేఘారెడ్డి తెలుసు, మాకు కూడా ఎమ్మెల్యే తెలుసు, మాకు కూడా మల్లురవి తెలుసు, మేము గెలిచి కూడా ఆడికే పోతాం, అట్లాంటి వాళ్ళను మీరు పేపర్లు పట్టుకుని మా దగ్గరకు వస్తే మేము రానియము అని చెప్పిన, క్లారిటీ చెప్పిన. వాళ్ళు వాళ్ళ పార్టీ చెప్పుకుని ఓట్లు అడగాలి.
వీడియోలు ఉన్నాయి.
నేను నేను చెప్పింది అది. నేను చెప్పిన వర్షన్ కూడా
అదే చూసుకోండి.
అది నేను చెప్పింది ఓన్లీ ఫర్ దాని మీనింగ్ అది. వాళ్ళ అట్లా చెప్పొద్దు, వాళ్ళ పార్టీ పేరు చెప్పి వాళ్ళ పెద్దల పేరు చెప్పి ఓట్లు అడగమని చెప్పినాం. మళ్ళీ అందులో మా పేరు చెప్పి మా వాళ్ళని డ్యామేజ్ చేస్తున్నారు, అట్లాంటి వాళ్ళకు మేము రానియమని చెప్పినాం. యాక్చువల్ యాక్చువల్ మన వనపర్తి నియోజకవర్గంలో Congress party forty two percent వాళ్ళకు మన జనరల్ సీట్లలో కూడా బీసీలకి ఏమని మా అధిష్టానం చెప్తే, నేను ఇంకొక అడుగు ముందలకేసి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఇచ్చిన వనపర్తి నియోజకవర్గంలో బీసీలకు ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఇచ్చినాం. Fifty one percent fifty one Palli, Pomireddypalli చెప్పుకుంటూ పోతే అంతే ఎక్స్ట్రా ఇచ్చి ఫిఫ్టీ వన్ పర్సెంట్ చేసినాం. ఆ లిస్ట్ కావాలంటే ఫార్టీ టూ పర్సెంట్.